వచ్చే విద్యా సంవత్సరానికి అవసరమైన పాఠ్యపుస్తకాలు కోసిగి మండలానికి చేరటం హర్షణీయమని కోసిగి మండల విద్యా అధికారి శోభారాణి పేర్కొన్నారు. బుధవారం నుండి గురువారం ఉదయం వరకు 4 బస్సుల్లో మొత్తం 44,000 పుస్తకాలు కోసిగికి చేరినట్లు తెలిపారు. ఈ పుస్తకాలు మొదటి స్పెల్కి చెందినవిగా ఉండగా మండలంలోని అన్ని పాఠశాలలకు సరిపడేలా ఎంఆర్సీకి సరఫరా అయినట్లు వెల్లడించారు. ప్రభుత్వ పాఠశాలపై తల్లిదండ్రులు, విద్యార్థులు నమ్మకంతో ముందుకు రావాలని కోరారు. పాఠశాల పునః ప్రారంభానికి ముందే పుస్తకాలు అందటం ద్వారా విద్యారంగంపై ప్రభుత్వం చూపుతున్న చొరవ స్పష్టమవుతోందన్నారు. పుస్తకాలను భద్రపరిచేందుకు కోసిగి బాయ్స్ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు ఖలీల్ అహ్మద్ సహకారంతో 4 గదుల్లో భద్రతా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఉచితంగా నాణ్యమైన విద్యను అందించే ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను చేర్పించాలని తల్లిదండ్రులకు శోభారాణి విజ్ఞప్తి చేశారు.
మన కోసిగి మండలానికి ఎన్టీ బుక్స్ రావటం జరిగింది. ఇవి మొత్తం 46,240 పాఠ్య పుస్తకాలు వచ్చాయి. మనకు ప్రభుత్వం వారు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కూడా ఉచిత పాఠ్య పుస్తకాలను మనకు సరఫరా చేశారు. ఇవి నిన్న రాత్రి 8 గంటల నుంచి ఒక 3 ఆర్టీసీ బస్సులలో మన ఎంఆర్సీకి చేరడం జరిగింది. ఆ బుక్స్ అన్నింటిని కూడా కోసిగి బాయ్స్ స్కూల్ నందు హెచ్ఎం గారు 4 తరగతి గదులను కేటాయించడం జరిగింది. ఆ గదుల్లో వాటిని సార్ట్అవుట్ చేసి ఇక్కడ మేమంతా కూడా ఏర్పాట్లు చేశాము. పాఠశాల తెరిచే లోపల ప్రతి పాఠశాల కూడా వివిధ ట్రక్కుల ద్వారా ఆ పాఠశాలకు చేరేటట్లుగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేయడం.